ఈ సంఘటన వెలుగులోకి వచ్చి సుమారు 2-3 నెలలు గడుస్తుంది. అయినా నేను ఇప్పటివరకు ఈ వీడియో ఎందుకు చేయలేదని అంటే, నాకంటే మహానుభావులు, మేము పెద్ద తోపులం తురుములమని చెప్పుకునేవాళ్ళు, మేము దళిత జాతి కోసం మాత్రమే పుట్టాం, దళిత ఉద్ధారకులం అని చెప్పుకునే దళిత నాయకులు చాలా మంది ఉన్నారు. అత్యాచారం జరిగిన దళిత బాలిక పట్ల ప్రభుత్వం ఏ న్యాయం తీసుకుంటుంది? ఒకవేళ న్యాయం జరగని పక్షంలో ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, దళిత నాయకులు, దళిత సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, మీడియా, ఈ సమాజం ఎలా స్పందిస్తుంది అని తీరుతెన్నులు చూసిన తర్వాతే చేయాలనుకున్నాను. చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు మండలం Yedugurralapalle గ్రామంలో ఒక దళిత బాలిక మీద ఒకటి కాదు, రెండు కాదు, రోజుల తరబడి, నెలల తరబడి ఆ ఊరి అగ్రవర్ణానికి చెందిన 14 మంది అత్యాచారానికి పాల్పడ్డారు. ఆ బాలిక గర్భం దాల్చి నెలలు నిండిన తర్వాత కానీ ఈ ఘటన వెలుగులోకి రాలేదు. ఒక పక్క మతి స్థిమితం లేని తల్లి, ఈ ఘటన వెలుగులోకి రావడానికి కొద్ది నెలల క్రితమే తండ్రి అనారోగ్యంతో మరణించాడు. అటువంటి పరిస్థితుల్లో ఆ అభాగ్య బాలిక మీద ఆ ఊరి అగ్రవర్ణానికి చెందిన 14 మంది రోజుల తరబడి, నెలల తరబడి బెదిరిస్తూ అత్యాచారం చేశారు. ఈ ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ 14 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ నిందితులకి ఇంకా శిక్ష పడలేదు. శిక్షిస్తారనే నమ్మకం కూడా లేదు. ఇప్పటికీ ఆ బాలికకు న్యాయం జరగలేదు. తీరా ఆ ఊర్లో విచారణ చేస్తే అత్యాచారానికి పాల్పడిన 14 మంది, అత్యాచారానికి గురైన బాలిక యొక్క తండ్రి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరుడు అని తెలిసింది. జరిగిన ఘటన వల్ల ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందోనని ప్రభుత్వమే ఈ ఘటనను వెలుగులోకి రానివ్వకుండా, ఎవరిని పరామర్శించనివ్వకుండా, ప్రతిపక్షాలు కూడా గోల చేయనివ్వకుండా కామప్ చేసింది. పార్టీ, కుల, మతాలు పక్కన పెడితే ఆ బాలికకు జరిగింది అన్యాయం, అమానుషం కదా. కనీసం మానవతా దృక్పథంతో మేమున్నామనే నైతిక భరోసా కల్పించాల్సినటువంటి ప్రభుత్వం తమ పార్టీ కార్యకర్తలనే సానుభూతితో నిందితుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది తప్పు కదా. తీరా ప్రతిపక్షాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ, మానవ హక్కుల సంఘాలు కానీ పరామర్శకు వెళ్లకుండా అడ్డుకోవడం అనేది కూడా చాలా తప్పు కదా. తీరా ఎవరైనా తెగించి వెళ్తే వాళ్ళని ప్రభుత్వం అరెస్ట్ చేసింది. నా ఇంటెన్షన్ ఏంటంటే, ఢిల్లీ నిర్భయ అత్యాచార ఘటనలో కానీ, హైదరాబాద్ దిశ అత్యాచార ఘటనలో కానీ ఈ యావత్ సమాజం, దేశం, మీడియా, ప్రభుత్వాలు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, మానవ హక్కుల సంఘాలు స్పందించిన తీరుకు, త్వరితగతిన సత్వర న్యాయం కోసం చేసిన పోరాటాలు, ఆ పోరాటాల ఫలితంగా ఢిల్లీ నిర్భయ అత్యాచార నిందితులకు ఉరిశిక్షణ న్యాయస్థానాలు ఖరారు చేయడం, హైదరాబాద్ దిశ అత్యాచార నిందితులకు బహిరంగ ఎన్కౌంటర్ చేయడం చూసాం మనం.
బాధితులకు న్యాయం చేయడంలో కానీ, నిందితులను శిక్షించడంలో కానీ ఈ రెండు ఘటనలలో ప్రభుత్వాలు, న్యాయం, చట్టం ఎంత త్వరితగతిన స్పందించాయో మనం చూసాం. ఈ రెండు సంఘటనల్లో, ఢిల్లీ నిర్భయ అత్యాచార ఘటనలో కానీ, హైదరాబాద్ దిశ అత్యాచార ఘటనలో కానీ ఈ యావత్ దేశం, సమాజం, మీడియా, ప్రభుత్వాలు, మానవ హక్కుల సంఘాలు, మహిళా కమిషన్స్ స్పందించినంతగా ఈ దళిత బాలిక పట్ల ఎందుకు స్పందించలేదు? న్యాయం చేయమని అడగడానికి కూడా కులం ఉంటుందా? స్పందించడానికి, కనీస మానవతా దృక్పథంతో స్పందించడానికి కూడా కుల వివక్ష ఉంటుందా? ఇదే అనంతపురం జిల్లాలో ఒక దళిత ఎమ్మెల్యే ఒక ప్రభుత్వ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందని అది తీసేంత వరకు అధికారుల మీద అగ్గులు గుగ్గిలమవుతూ సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తూ ఆ మాజీ ముఖ్యమంత్రి ఫోటో తీసేంత వరకు నానా యాగి చేసి చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టేంత వరకు గొడవ చేసిన ఆ దళిత ఎమ్మెల్యే అదే అనంతపురం జిల్లాలో జరిగిన ఈ బాలిక అమానవీయమైన ఘటన పట్ల తూతు మంత్రంగా స్పందించి ఈ రోజు వరకు ఆ బాలికకు న్యాయం చేయనివ్వకుండా, న్యాయం చేయకుండా, నిందితులకు ఇంకా శిక్ష విధించకుండా, కనీసం ఆ అనంతపురం జిల్లాలో ఉన్న ఈ దళిత ఎమ్మెల్యేలు ఎవ్వరూ కూడా గొంతెత్తి మాట్లాడిన సందర్భాలు లేవు. మేము దళితుల కోసమే పుట్టాం, దళితుల అభ్యున్నతి కోసమే మేము పుట్టాం, మేము దళితుల కోసమే కారణ జన్ములం అయ్యామని చెప్పి మెల్లో ట్యాగ్ లైన్ వేసుకుని దళిత కులాన్ని అడ్డం పెట్టుకుని కోట్లు గడించిన ఉద్యమాల మీద ఆ సోకాళ్ళు ఉద్యమకారులు ఎవరూ కూడా ఈ దళిత బాలికకు జరిగిన అన్యాయం పట్ల కనీసం గళమెత్తలేదు, స్పందించలేదు. కనీసం ఆ బాలికను పరామర్శించడానికి కూడా వీళ్ళు వీళ్ళ దళిత నాయకులు, వీళ్ళ దళిత ఉద్యమకారులు రేపన్న రోజు ఆ దళిత బాలికకు జరిగిన అన్యాయం గురించి ఆలోచిస్తే ఆ బాలిక పరిస్థితి ఏంటి? ఆ బాలిక ఈ సమాజాన్ని ఎలా ఫేస్ చేస్తుంది? ఆ బాలికకు పుట్టిన బిడ్డ తండ్రి ఎవరు అనే ఎలాంటి రకరకాల క్వశ్చన్స్ సమాజం నుంచి ఆ బాలికకు ఎదురయ్యే పరిస్థితుల నుంచి ఆ బాలిక ఎలా నిలబడుతుంది? ప్రభుత్వం ఏ సత్వర న్యాయం చేస్తుంది? ఆ బాలిక తరపున పోరాడే వాళ్ళు ఎవరు?